Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి నోరూరించే ఆనియన్ సమోసా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. యాక్చువల్గా అందరూ షీట్స్ ప్రిపేర్ చేసి చేస్తున్నారు, అలా చేస్తే క్రిస్పీగా వస్తాయి. కానీ అలా కాకుండా డైరెక్ట్గా చేస్తే సమోసా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఒకవేళ మీకు క్రిస్పీగా కావాలనుకుంటే షీట్స్ ప్రిపేర్ చేసి చేసుకోండి, లేదా డైరెక్ట్గా చేయాలి, ఎక్కువ ప్రాసెస్ వద్దు అనుకునే వాళ్ళు ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని 1 కప్ ఆఫ్ మైదా పిండిని తీసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ పూరీ పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 2 కప్స్ వరకు మైదా పిండినైనా తీసుకోవచ్చు. అండ్ మీకు ఎంత క్వాంటిటీలో కావాలనుకుంటే అంత క్వాంటిటీలో తీసుకోండి. నెక్స్ట్ half table spoon of salt వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త ఓమని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉండలేమి లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కాచి చల్లార్చిన ఆయిల్ 1 to 2 table spoon వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్ ఇంకా పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ చపాతీ ముద్దలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ గ్యాప్లో సమోసాలోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీరా ఇంకా ఆవాల్ని వేసుకోవాలి. జీరా ఆవాలు చిటపటలాడాక ఒక మిర్చిని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్ మిర్చిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఇలా చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అన్నింటినీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
Next half tablespoon of salt వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కాస్త కొత్తిమీర కాడల్ని వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. Next 1.5 tablespoon of మిర్చి పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పప్పుల పొడిని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ మరమరాలని యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు అటుకులనైనా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాస్త కొత్తిమీరని వేసుకొని ఒకసారి రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 to 5 minutes బాగా ఫ్రై అవ్వనివ్వాలి. 2 to 5 minutes అయ్యాక చూడండి, సమోసాలోకి అయితే స్టఫింగ్ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని సమోసాలకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మనం లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ని హీట్ చేసుకుందాం. ఈ గ్యాప్లో మనం సమోసాలని ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ అన్ అవర్ అయినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి సమోసాలన్నింటినీ ఒకే సైజులో రావాలంటే ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఒక్కొక్క పిండి ముద్దని రౌండ్గా ఫామ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు లెమన్ సైజ్ ఉన్న ఈ పిండి ముద్దని తీసుకొని ఒకసారి పిండిలో డిప్ చేసి చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఇలా చపాతీలాగా చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక పిండి ముద్దని తీసుకొని సేమ్ చపాతీలానే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు మరొక పిండి ముద్దని తీసుకొని చపాతీలాగా రౌండ్లా కాకుండా ఇలా పొడవుగా చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మరొక పిండి ముద్దని తీసుకొని చపాతీలా రౌండ్లా కాకుండా ఇలా పొడవుగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ మీకు ఇక్కడ ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా చేసుకోండి. చపాతీలా రౌండ్లా అయినా లేదా ఇలా పొడవుగా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు తెలవనీకి ఇలా 2 టైప్స్లో ఎలా చేయాలో చూపించేశాను. నెక్స్ట్ ఇప్పుడు ఇలా రౌండ్గా చేసుకున్న చపాతీని తీసుకొని సమోసా ప్రెస్ పైన వేసుకోవాలి. Next 1 to 2 tablespoon of సమోసాలోకి స్టఫింగ్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని కార్నర్స్కి వాటర్ని అప్లై చేసి క్లోజ్ చేసేయాలి. ఇలా ఒకసారి లాంగ్ ప్రెస్ చేసేసి కార్నర్స్కి ఉన్న పిండిని తీసేయాలి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూసేయండి. చూడండి, మనకి సమోసా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇందాక మీకు రౌండ్గా వేసుకున్న చపాతీని చూపించాను. ఇప్పుడు పొడవుగా తీసుకున్న చపాతీని ఇలా సమోసా ప్రెస్ పైన వేసుకోవాలి. Next 1 to 2 tablespoon of స్టఫింగ్ని add చేసుకోవాలి. స్టఫ్ని యాడ్ చేసుకున్నాక కార్నర్స్కి వాటర్ని అప్లై చేయాలి. ఇప్పుడు ఒకసారి క్లోజ్ చేసి లాంగ్ ప్రెస్ చేసి కార్నర్స్కి ఉన్న పిండిని తీసేయాలి. ఇప్పుడు ఒకసారి సమోసా ప్రెస్ని ఓపెన్ చేసి చూడండి, మనకి సమోసా అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడు సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకాస్త లెమన్ సైజ్ అంత పిండిని తీసుకొని చపాతీలా రౌండ్లా కాకుండా ఇలా పొడవుగా ప్రిపేర్ చేసుకోవాలి.
సమోసా ప్రెస్ లేకుండా ఎలా చేయాలో ఇప్పుడు ఇంకొక స్టైల్లో చూపించేస్తున్నాను. చపాతీని ఇలా వర్టికల్గా చేశాక 2 పార్ట్స్గా డివైడ్ చేయాలి. సమోసా ప్రెస్ లేని వాళ్ళు ఇక్కడ మేము చూపించిన విధంగా ట్రై చేయండి. కాస్త వాటర్ని అప్లై చేసి 2 సైడ్స్ని క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు సమోసాలోకి 1 to 2 table spoon of స్టఫింగ్ని add చేసుకుందాం. నెక్స్ట్ కార్నర్స్కి కాస్త వాటర్ని అప్లై చేసి క్లోజ్ చేసేయాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా చేసేయండి. చిట్టి చిట్టి సమోసాలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, ఈ చిట్టి సమోసా ఎంత బాగా కుదిరిందో. అండ్ మనం ముందుగా చేసి పెట్టుకున్న సమోసాలు కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. మీరు కావాలంటే సమోసా ప్రెస్ అయినా లేదా హ్యాండ్తో అయినా ఇలా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మనకి ఆయిల్ హీట్ అయిపోయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. సమోసాలని 2 సైడ్స్ ఫ్లిప్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరొక సైడ్ ఫ్లిప్ చేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి సమోసా అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సెకండ్ బ్యాచ్లో మిగిలిన సమోసాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ ఫ్లిప్ చేస్తూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ సమోసాలని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ మనకి ఉల్లి సమోసాలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన ఆనియన్ సమోసా రెడీ అయిపోయినట్టే. ఇలా చేస్తే పిల్లలు కూడా ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. మరి ఈ నోరూరించే ఆనియన్ సమోసాని ఎలా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి అండ్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.